Hi friends, evening snacks పునుగులు, దోసల పిండి ఇడ్లీ పిండి రెండు కలిపి పర్ఫెక్ట్గా పునుగులు ఎలా చేసుకోవాలో చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడు మీకు వీడియో మొత్తం అర్థమవుతుంది. చూసారా, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా వచ్చింది కదా. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్దాం రండి. ముందుగా చూసారా, ఇది ఇడ్లీ పిండి, పక్కన దోసల పిండి ఉంది, అది కొంచెం వేస్తున్నాను. క్వాంటిటీ ప్రకారం చెప్పాలంటే రెండు కప్పుల ఇడ్లీ పిండికి ఒక కప్పు దోసల పిండి, కేజీ లెక్క అయితే పావు కేజీ దోసల పిండి, అర కేజీ ఇడ్లీ పిండి రెండు కలిపి రెండు కలిసేలా మిక్స్ మిక్స్ చేసుకోవాలి. రెండు మంచిగా కలవాలి, అప్పుడే పునుగులు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు వీడియో మొత్తం అర్థమవుతుంది. ప్లీజ్. అలాగే పిండి కొంచెం పలసగా ఉంది కదా, కొంచెం తిక్కగా అవ్వటం కోసం దీంట్లో నేను కొలత ప్రకారం మైదా పిండి చూపిస్తున్నా చూడండి. మీకు ఇష్టం లేని వాళ్ళు గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు, కానీ పర్ఫెక్ట్గా సాఫ్ట్గా రావాలంటే కొంచెం మైదా పిండి వాడాల్సిందే. ఒక గ్లాస్ వేసి హాఫ్ వేసాను చూడండి, వన్ అండ్ హాఫ్ వేసాను. నేను తీసుకున్న క్వాంటిటీకి చెప్తున్నాను, మీరు తక్కువ తీసుకుంటే దాన్ని బట్టి ఇవి మెజర్మెంట్ చేసుకొని తీసుకోండి. మొత్తం ఇలా పిండి అంతా జల్లించుకున్న తర్వాత ఈ పిండిని తీసుకొని మనం ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా దోసల పిండి ఇడ్లీ పిండి, ఆ పిండిలో వేసుకోవాలి. కంపల్సరీ పిండిని జల్లెడ చేసుకోవాలండి. చూడండి, ఈ పిండి అంతా వేసి దీంట్లో మంచిగా ఇదంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. కానీ ఈ పిండి ఇలా వేసి మొత్తం పిండి ఇలా వేసి ఈ పునుగుల్లోకి మనం కావాల్సినవన్నీ వేసుకున్న తర్వాత మొత్తం కలిపి ఒకేసారి కలుపుకుందామండి. చూడండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ఈ పునుగులు పర్ఫెక్ట్గా ఎలా చేయాలో తెలుస్తుంది. ఇక్కడ నేను కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేస్తున్నాను, మీరు కూడా చూసుకొని వేసుకోండి.
అలాగే వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ నేను ఒక స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీకి ఇవన్నీ చెప్తున్నాను చూడండి.
అలాగే కొంచెం సోడా చూసుకొని వేసుకోండి, మళ్ళీ ఎక్కువ వేసేసారంటే ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుంది, చూసుకొని వేసుకోండి. చూసారుగా, కొంచెం వేసాను నేను. ఇది కూడా. అలాగే మన ఛానల్లో మిగిలిపోయిన ఇడ్లీ పిండితో పునుగులు ఎలా చేయాలో పెట్టాను. ఇప్పుడైతే మనం దోసల పిండి ఇడ్లీ పిండి రెండు కలిపితే ఇడ్లీ ఎలా వస్తుందో అది చూపిస్తున్నాను. చాలా చాలా బాగా వస్తుంది, తప్పకుండా ట్రై చేయండి. అలాగే కొంచెం కరివేపాకు వేసాను, మూడు రెమ్మలు. అలాగే కొంచెం కొత్తిమీర. ఇవన్నీ వేస్తేనే ఈ పునుగులకు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఏది స్కిప్ చేయకండి, అన్నీ వేసుకోండి. అలాగే చూసారా, ఉల్లిగడ్డలు మూడు సన్నగా చిన్నగా ఇలా కట్ చేసుకోవాలి. పునుగులకి ఇలా ఉంటేనే చాలా బాగుంటుంది. చూసుకోండి, ఇక్కడ నేను కొంచెం అన్నీ విడివిడిగా అవ్వటం కోసం ఇట్లా ప్రెస్ చేస్తున్నాను. ఇవన్నీ కలిపి దీంట్లో వేసుకుందామండి. నేను తీసుకున్న ఈ బౌల్ కొంచెం క్వాంటిటీ అన్నీ వేసేసరికి ఎక్కువైంది, అందుకని నేను వేరే బౌల్లోకి మార్చుకుంటున్నాను. మీరు చూసుకొని చేసుకోండి. ఇక్కడ చూసారా, నేను ఈ బౌల్లోకి షిఫ్ట్ చేస్తున్నా పిండి అంతా.
దీంట్లో వేసిన తర్వాత ఇది మొత్తం బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఉండలేమీ లేకుండా చూసుకొని బాగా కలుపుకోవాలి. అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది పిండి. సేమ్ ఇలా పక్కా కొలతలతో చేస్తే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా సూపర్గా వస్తాయి పునుగులు. తప్పకుండా ట్రై చేయండి. చూసారా, స్పూన్తో కంటే ఇలా చేత్తో హ్యాండ్తో కానీ కలిపితేనే చాలా బాగా వస్తుంది. ఎందుకంటే ఉండలేమీ లేకుండా నీట్గా కలుపుకోవచ్చు. మీకు అలా విస్కర్తో కలుపుకోండి, అలాగే లేకపోతే డైరెక్ట్ ఇలాగే చేత్తో అయినా కలుపుకోవచ్చు. చూసారా, పిండి అంతా ఇలా బాగా మొత్తం కలిపేసుకోవాలి. చూసారుగా పర్ఫెక్ట్గా మనకి పునుగు వేసుకోవటానికి ఇలా వేస్తే ఇలా స్లోగా పడాలి. ఇలా ముద్దలాగా పడితే పునుగులు చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ పిండి ఒక్క నిమిషం రెండు నిమిషాల పాటు ఇలా వదిలేద్దామండి. మనం డీప్ ఫ్రైకి ఆయిల్ రెడీ చేసుకున్నాం. చూడండి, డీప్ ఫ్రైకి ఆయిల్ మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి ఆయిల్ వేసుకోవటమేను, దీన్ని ఏం కొలతలు ఏం అవసరం లేదు. నేనైతే ఒక హాఫ్ కేజీ పోసుంటాను ఆ పిండికంతా కలిపి. చూసారా, ఇదంతా మంచిగా ఆయిల్ మరిగిన తర్వాతే మనం ఈ పునుగులన్నీ వేసుకోవాలి. అలాగే ఇక్కడ ఆయిల్ చాలా హీట్గా ఉండాలి. అప్పుడే మనం వేసే పిండి పునుగులు దాంట్లో వేసినప్పుడల్లా మొత్తం పైకి వస్తాయి. చూడండి, ఇక్కడ కొంచెం పిండి వేస్తున్నాను కదా, ఆయిల్ వేడి అవ్వలేదు, కొంచెం వేడి అవ్వాలి ఇంకా. అలాగే ఇక్కడ మనం డిష్ వేసుకోవాలి. డిష్ పేపర్ ఇలా వేసుకొని మనం ఏ బౌల్లోకి అయితే తీసుకుంటామో దాంట్లో వేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే పోతుంది. చూసారా, ఇక్కడ ఆయిల్ చాలా హీట్గా ఉంది. కొంచెం కొంచెం ఇలా వేసుకుంటూ ఉండాలి. వేసిన ప్రతి పునుగులు ఇలా పైకి వస్తూ ఉంటాయి. అంతేకాదు, మనం పిండి వేస్తున్నప్పుడు ఒకదానికొకటి అంటుకుంటాయి కదా, ఏం పర్లేదు. మీరు అవి పచ్చిగా ఉన్నప్పుడు గెంట పెట్టకండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం గెంటతో కొంచెం వేరు చేస్తే వేరవుతాయి. కానీ మీరు ఎలా వేసినా కానీ పర్ఫెక్ట్గా పునుగులు చేతగానోళ్ళైనా సరే పర్ఫెక్ట్గా చేయొచ్చు. నేను చెప్పిన ఈ పక్కా కొలతలతో ప్రొసీజర్తో మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగా వస్తుంది. అలాగే ఈ పునుగులన్నీ ఇలా వేసుకున్న తర్వాత మనం చూసుకొని గోల్డ్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. మనం పునుగులు వేసేటప్పుడు మీడియంలో పెట్టుకొని వేసుకోవాలి. తర్వాత సిమ్లో పెట్టేయాలి. సిమ్లో మాత్రమే పునుగులు ఫ్రై అవ్వాలి. హైలో పెట్టేశారంటే పైన క్రిస్పీగా లోపల పిండి పిండిగా ఉంటుంది. చూసుకొని ఇలా జాగ్రత్తగా చేసుకుంటే చాలా చాలా బాగా వస్తుంది. మంచి గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఈ పునుగులన్నీ మనం తీసుకుంటే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇడ్లీ పిండి దోశల పిండితో కలిపి చేస్తున్నాం, చాలా టేస్టీగా కూడా ఉంది. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఎలాగ ఉండాలో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి, ఇక్కడ మంచి గోల్డ్ కలర్ వచ్చేసింది కదా పునుగులు. ఇలా ఉన్నప్పుడు తీస్తే చాలా చాలా బాగుంటుంది. పల్లీ చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అన్ని పునుగులు ఇలాగే రెడీ చేసుకొని పెట్టుకోవాలి. చూసారా, పల్లీ చట్నీతో ఇలా సర్వ్ చేసుకొని తింటే ఎమ్మి ఎమ్మి ఎంత క్రిస్పీగా వచ్చినాయి చూసారా. పైన క్రిస్పీ, లోపల సాఫ్ట్గా పునుగులు అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.